హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. యాంటీ గ్రావిటీ కోన్, ఈ కోన్ ఆకారంలో ఉన్నటువంటిది ఇది ఎత్తు నుంచి పల్లానికి స్క్రోల్ అవుతుంది. మామూలుగా మనం కదిపితే స్క్రోల్ అయిపోయి కిందకి వెళ్ళిపోతుంది. పల్లం నుంచి ఎత్తు నుంచి పల్లానికి వెళ్ళటం సహజం, కానీ పల్లం నుంచి ఎత్తుకు రావటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎవరు ఏమీ చేయకుండానే మళ్ళా యథాస్థానానికి ఎత్తులోకి వచ్చేసింది. అది నాకే చాలా చూడముచ్చట అనిపించింది. ఎంత మరి సైన్స్లో ఎంత మహత్యం, మరి పిల్లలకి ఇంకెంత కనిపిస్తుందో కదా యాంటీ గ్రావిటీ కోన్ అనేది. ఇది మరి దీని గురించి ప్రక్కన ఎలా ఏ విధంగా పనిచేస్తుంది, ప్రతి చోట కూడా ఈ విధంగానే డిస్క్రిప్షను ఉంది దాని గురించి అన్నమాట. ఇక మరొక గదిలో నాకు మిర్రర్స్ కనపడ్డాయి, వింత అద్దాలు చూడండి. ఇది నేను తలకిందులుగా అద్దంలో తలకిందులుగా కనపడ్డాను. ఇంకొక అద్దంలో చూడండి కుంచుకుపోయాను. ఇక్కడ చూడండి, అసలు నా మొహమే కనపట్టలేదు, నా కాళ్ళు మా నడుం భాగం కనపడుతుంది. ఎవరండి ఇది? నేనేనా? అసలు మొహమే కనపట్టలేదు, కాళ్ళు పైకి రివర్స్లో ఉన్నాయి. నవ్వుకోలేక చచ్చాను అనుకోండి నిజంగాను. అద్దం ఎంత ఎంత చేస్తుందా. ఇక మరొకటి వరల్డ్ క్లాక్. ఈ ఆలోచన చాలా నాకు బాగా నచ్చింది. ఏం చేతంటే ప్రపంచ పటంలో ఒకే సమయంలో, అంటే మనం సపోజ్ మన ఇండియాలో ఉన్నాం, ఆ టై అదే సమయంలో మిగిలిన చోట్ల ఎంత సమయం అవుతుంది, ఉదయం అవుతుంది, సాయంకాలం అవుతుంది అనేది తెలియజెప్పే విధంగా మరి టెక్నాలజీ పరంగా చిన్నదే అయినప్పటికీ ఆలోచన మాత్రం మెచ్చుకోదగింది నాకు అనిపించింది. ఒకేసారి మనం ఆ సమయాల్ని వేరు వేరు ప్రాంతాల్లో ఎంత అయిందనేది మనం చూడవచ్చు అనమాట. Excellent excellent idea. ఇక key stages of human evolution. మానవుడు కోతి నుంచి పుట్టాడు మానవుడు అని మన పెద్దలు అంటూ ఉంటారు కదా, ఇదిగో ఆ ఎవల్యూషన్ ఏ విధంగా జరిగింది. మానవుడు మొహం మొహక కబలికల్లో గ్రాడ్యువల్గా మార్పు వచ్చింది. ఇది ఈ విధంగా హోమోసేపియన్స్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి మానవుడు అనమాట. స్పేస్ మ్యూజియం చాలా ఇంట్రెస్టింగ్ అయినటువంటి టాపిక్ అండ్ సబ్జెక్ట్ ప్రతి ఒక్కరికి కూడాను. ఈ అంతరిక్షంలోకి పంపబడినటువంటి రాకెట్లు అయితేనేటి, తర్వాత ఉపగ్రహాలు అయితేనేటి, వీటన్నిటి యొక్క వివరాలు ఇక్కడ ఈ స్పేస్లో ఉంచారనమాట. And early history of satellites పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బై ఎనిమిది వరకు జరిగినటువంటి చరిత్రని మొత్తం అప్ టు డేట్ ఈ రోజు వరకు కూడా మరి ఇందులో చాలా చక్కగా పొందుపరిచారు. నమూనాలు కూడా ఉంచబడ్డాయి. Day and night over India, రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటిన మన Indian born astro American astronaut Kalpana Chawla మరి ఒక స్పేస్ షటిల్లో వెళ్తూ మరణించారు కదా. ఆమె తీసినటువంటి ఇండియా పటం, ఇండియాలో పగలు ఎలా ఉంది, రాత్రి ఎలా ఉంది అంతరిక్షంలోంచి చూసినట్లయితే అనే దాన్ని వివరిస్తూ ఫోటోలు తీశారనమాట. మరి ఒక మహిళామణి చాలా సాహసంతో చేసినటువంటి యాత్ర అది స్పేస్ షటిల్లో. ఈ స్పేస్ మ్యూజియం హాల్లో మొత్తం ఈ అంతరిక్షానికి సంబంధించి చరిత్ర అంతా మరి ఏ విధంగా మొదలయ్యింది అనే దాని నుంచి పూర్తి వివరాలు ఉన్నాయి. ఇదిగో మొట్టమొదటిది ఆర్యభట్ట. ఈ ఆర్యభట్ట ఉపగ్రహానికి సంబంధించి దాని స్పెసిఫికేషన్స్ ఏంటి, దేనికోసం దాన్ని తయారు చేశారు, దాన్ని అంతరిక్షంలో ప్రవేశపెట్టారు, ఎప్పుడు ప్రవేశపెట్టారు, దేనికోసం దాన్ని ఉపయోగిస్తున్నారు అనే దాన్ని వివరంగా ఉన్నాయి. ఇదిగో మొట్టమొదట్లో ఈ సై రాకెట్లు సైకిల్ మీద, ఎడ్ల బండి మీద తీసుకెళ్ళేవారు. ఇదిగో ఈయన అబ్దుల్ కలాం గారు అండి, యంగేజ్లో ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారి ఫోటో కూడా ఉంది. ఇదిగో రాకెట్ చూడండి, సైకిల్ మీద తీసుకెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత తర్వాత ఇదిగో పెను మార్పులు వచ్చాయి. ఇది యాపిల్ యాపిల్ ఉపగ్రహానికి సంబంధించి ఫోటో సెషన్ అంతా కూడా డీటెయిల్తో ఉంది. ఇదిగో ఇది రోహిణి ఉపగ్రహం. భారతదేశం ప్రస్తుతం అభివృద్ధి చెందిన దేశాలు అభివృద్ధి చెందిన దేశాలతో సమానంగా మరి ఎన్నో ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ఉపయోగిస్తుంది. ఇదిగో ఐఆర్ఎస్ ఐఆర్ఎస్ ఉపగ్రహానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఎప్పుడు విడుదల చేశారు, దాన్ని దేనికోసం విడుదల చేస్తారు. ఇది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. మనం అంతరిక్షంలో స్పేస్ స్టేషన్ని రిలీజ్ చేశారు కదా, దాని దానికి సంబంధించినటువంటి వివరాలు, ఇది ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు అనే వివరం కూడా ఇక్కడ ఉంది. ఇక కల్పనా చావ్లా గురించి ఆవిడ యొక్క బయోడేటా, ఆవిడ మరి మా అంతరిక్షంలో మరణించారు కదా పాపం ఆవిడ. కల్పనా చావ్లా అమెరికాలో పెరిగిన ఇండియా దేశస్తురాలు ఆవిడ, చాలా ధైర్యవంతురాలు. ఇదిగో ఇది ఇన్సాట్, ఇన్సాట్కి సంబంధించినటువంటిది. నిజంగా ఈ బంగారంతో చేశారా అన్నట్టుగా మెరిసిపోతున్నాయండి అవి. ఎంత నీట్గా మెయింటైన్ చేశారో మరి చేస్తున్నారో కదా, నిజంగా చాలా మెచ్చుకోవాల్సి ఉంది. మరి బిర్లా యాజమాన్యాన్ని అట్లాగే అక్కడ పనిచేస్తున్న వారిని కూడా చాలా మెచ్చుకోవాలి. చాలా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడ డస్ట్ అనేది ఎక్కడ లేకుండా ఎంతమంది వస్తున్నారో వెళ్తున్నారో అయినప్పటికీ కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంది, క్లాస్గా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మరి చంద్రమండలం మీద మన వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయోగాలకు సంబంధించి ఫొటోస్ అన్నీ కూడా వివరంగా ఇక్కడ ఉంచడం జరిగిందనమాట.
కాస్త పేషెన్స్ ఉండాలి. ఇదిగో చూడండి, ఉపగ్రహాలు ఏ విధంగా గాల్లో తిరుగుతూ ఉంటాయి, భూమి చుట్టూరు తిరుగుతూ ఉంటాయి అనేది ఇక్కడ మోడల్ పెట్టారు. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్, ఆకాశంలో మెరుస్తున్నటువంటి మరి నక్షత్రాల గురించి అవి ఎలాగున్నాయి ఉంటాయి ఏంటని మనం ఎంతో ఆసక్తిగా మాట్లాడుకుంటాం. అది ఇక్కడ మన కళ్ళ ఎదురుగా ప్రతిదీ ప్రూఫ్తో సమ సహితంగా ఉన్నది. చంద్రయాన్ వన్కి సంబంధించినటువంటి ఈ ఫోటో సెషన్, అవి ఆకాశం నుంచి పంపించినటువంటి వివరాలతోటి మరి పూర్తిగా. ఇంకా ఇక్కడ మరి రాకెట్ లాంచర్స్ వాటి యొక్క నమూనాలు ఎగ్జిబిట్ చేశారు. ఇదిగో ఇదొక రాకెట్ లాంచర్, మన ఇండియా ప్రయోగించినటువంటి రాకెట్ లాంచర్స్, ఉపగ్రహాలు. ఈ రాకెట్ లాంచర్ చివరిని ఉపగ్రహం ఉంటుందన్నమాట. చాలా చక్కని డిజైన్స్. ఇది జిఎస్ఎల్వి రాకెట్. ఇది అది ప్రయోగించినప్పుడు ఎక్కడ ప్రయోగించారు, ఏ డేట్ని ప్రయోగించారు అనేవి ఫోటోలతో సహితంగా చక్కగా ఈ స్పేస్ మ్యూజియంలో ఎగ్జిబిట్ చేశారు. ఇక ఇదిగో ఇది నన్ను బాగా ఆకట్టుకున్నటువంటి మరొకటి చంద్రుడు నమూనా. చంద్రుడి నమూనా ఎలాగుంటుంది అక్కడ మరి భారతదేశం దిగినటువంటి పాయింట్లు. ఇదిగో మొట్టమొదటిది జవహర్ పాయింట్. భారతదేశం తన యొక్క ఉపగ్రహాలని అలాగే రాకెట్లని అక్కడ పంపించింది కదా, తిరంగా పాయింట్. చంద్రుడి మీద భారతదేశం దిగినప్పటి పాయింట్కి ఆ పేరు పెట్టింది. ఇది శివశక్తి పాయింట్. మూడు పాయింట్ల చోట మరి భారతదేశం తన రాకెట్ లాంచర్లతో అక్కడ దిగి పరిశోధనలు అది చేసింది. దాన్ని గుర్తిస్తూ అది మ్యాప్ మీద గుర్తిస్తూ ఆ నమూనా దాని యొక్క కండిషన్స్ చంద్రమండలంలో ఎలాగుంటుందనే కండిషన్స్ వివరిస్తూ ఒక నమూనా ఎగ్జిబిట్ చేశారు. ఇక అంతరిక్షంలోంచి మన భారతదేశం ప్రయోగించినటువంటి ఉపగ్రహాల నుంచి తీసిన ఫోటోలు ఇవి. ఇక ప్రక్కనే పృథ్వీ, ఈ పృథ్వీ లాంచర్ మనందరికీ తెలిసిందే, రీసెంట్గా లాంచ్ చేసినటువంటిది. ఈ రాకెట్ నమూనా కూడా చాలా బాగా నన్ను ఆకట్టుకుంది. బిర్లా ప్లానిటోరియంలో మరొక విశేషం ఏంటంటే తాళపత్ర గ్రంథాలు. మరి ఎప్పుడు మనం చదువుకున్నప్పుడు పుస్తకాల్లో విన్నాం కానీ డైరెక్ట్గా చూడలేదు. మరి శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్త మాల్యదకు సంబంధించినటువంటి తాళపత్ర గ్రంథం, అలాగే కాళిదాసు గారు రచించినటువంటి అభిజ్ఞాన శాకుంతలం సంబంధించిన తాళపత్ర గ్రంథం ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం, ఆనందం కూడా కలిగాయి వాటిని చూసి. బిర్లా ప్లానిటోరియంలో మరొక విశేషంగా నన్ను ఆకట్టుకున్నటువంటిది ద్వారక. అలనాడు మరి శ్రీకృష్ణుడు నివసించిన, పుట్టినటువంటి, తిరిగాడినటువంటి ద్వారక సముద్ర గర్భంలో ఏ విధంగా వాటి యొక్క శిథిలాలు ఉన్నాయి అనేది మన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు సముద్రంలో దిగి, గుజరాత్ దగ్గర సముద్రంలో దిగి ఎక్స్కవేషన్ చేసి కొన్ని మరి వస్తువులు అవి దొరికాయి వారికి, వాటిని ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తారు కూడాను. అలాగే కొన్ని ఫోటోలు కూడా దిగువన ఏ విధంగా ఉంది పట్టణం, ఆనాటి పట్టణం ఎలాగుంది కూడా మరి ఫోటోలు తీసి ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తారు. దీన్ని బట్టి మనకి తెలుసు మరి ఈ కృష్ణుడు అనగా రా తర్వాత కురుక్షేత్రం అనగా ఇది అభూత కల్పన కాదు, జరిగిందే అని మనకి తెలుసు. అది దానికి ఆధారాలు ఇవిగో క్లియర్గా క్లియర్ కట్గా ఆధారాలు ఉన్నాయి. ఇది మిత్రులారా చూడండి, ఇదిగో ఇది రోబోట్ ద్వారా రోబోట్ని దింపి సముద్ర గర్భంలోకి మనుషులు కూడా వెళ్ళారు, గజెత్తుగాళ్ళు. అది మిత్రులారా ఈ వీడియో విశేషాలు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో త్వరలోనే మేము ముందుంటాను. ప్రస్తుతానికి మరి ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇది ద్వారకలో దొరికిన సముద్ర గర్భంలో దొరికిన ఆలనాటి వస్తువులు అనమాట. Okay, bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుతున్నా.